మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు కాకినాడ బోట్ లో ఒక బోర్డు సీజ్ చేశారు కదా ఎలా అనిపిస్తుంది అండి మంచి పనే చేశారు పేదలకి దక్కవలసిన రేషన్ బియ్యాన్ని పట్టుకొని మంచి పనే చేశారు ఓకే ఇప్పుడు మనం చూస్తున్నాం అక్కడ చాలా వరకు కళ్యాణ్ గారు ప్రెజర్ ఉంది ఆయనే చెప్పారు అంటే మీ బిజినెస్ మ్యాన్ తో ఫోన్ చేపిస్తే మేము ఏం భయపడదాం అనుకున్నాం అని కూడా అన్నారు కళ్యాణ్ గారే అన్నారు మరి భయపడతారా బిజినెస్ మ్యాన్లు లేండి పెద్ద పెద్ద వాళ్ళు ఏంటి ఈయన ఎవరు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి హోదా ఏంటి హోందాయ ఏంటి ఇవన్నీ చూసుకుని మాట్లాడాలి అంతేగాని అవేమీ లేకుండా ఎంత పెద్ద బిజినె ఎంత పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ మాట్లాడిస్తే మాత్రం భయపడతారా ఎందుకు భయపడాలి అసలు అయినా పేదవాళ్ళకి దక్కాల్సిన రైస్ ని తరవిస్తూ కట్టుబడితే కూడా ఒక ఇది అవుతుందా అందరూ అంత మాత్రాన్ని బ్లాక్ మెయిల్ చేసి బెదిరిస్తారా బెదిరించి మనం ఏం చేస్తారో చేయమని చూద్దాం చెప్పండి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క తీసుకొని వస్తారు అంటే కాదు మేడం ఇంకొక విషయానికి వస్తే ఒక వెనక చాలా మంది ఉంటాయి అంటే ఒక కాదు చాలా స్మగ్లింగ్ జరుగుతుంటది కానీ దానికి ఏమీ భయపడకుండా కళ్యాణ్ గారు పోయి సీజ్ చేశారు కదా చేసి మరి ఎలా అనిపించింది అండి అతను సినిమాలలోనే కాదు హీరో రియల్ గా కూడా హీరోనే రియల్ గా హీరో కనుకనే రిస్క్ తీసుకొని వాళ్ళని పట్టుకోగలిగాడు పట్టుకొని ఇప్పుడు రేషన్ సీజ్ చేశారు రేపు ఇంకేమైనా సీజ్ చేస్తారు ఇకనైనా ఇటువంటి అక్రమ వ్యాపారాలని ఇటువంటి అక్రమ ధరలింపులని మానుకొని ఇకనైనా చాలా వరకు మీ పనులు మీరు చూసుకుంటే బాగుంటుంది కళ్యాణ్ గారిని నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మేడం చాలా వరకు ఆయన ఏం చేయడు చేయలేరు అన్నారు ఇప్పుడు ఏం చెప్తారు ఏముంది బిందె నీళ్ళు పోసుకోవాలి చెంబుడు నీళ్ళగా ఉలికి పడద్దు నీళ్ళు పోసుకోవాల్సి వచ్చింది తర్వాత సముద్రం మీద వచ్చింది ఇవన్నీ ఎవరు ఇస్తారు ఎందుకు చేయలేడు చేసి చూపించాడు కదా చూపించబడ్డా కదా ఇప్పుడు పట్టుకోగలిగింది కాకపోతే ఎవరు చేయలేరు అని ఎందుకు మాట్లాడారు ఏం చేయలేడని ఆ మాట ఎందుకు వచ్చింది అసలు వన్ వర్డ్ లో ఆ బోట్ గురించి కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్ సీక్వెన్స్ గురించి సీక్వెన్స్ ఏముంది అతను సినిమా ఇండస్ట్రీలో హీరోనే రాజకీయంలో కూడా హీరోనే ఎవరిని వదిలిపెట్టరు అన్యాయంగా వెళ్లే వాళ్ళని కానీ అక్రమంగా నడిచే వాళ్ళని కానీ ఎవరిని వదిలిపెట్టరు ఎవ్వరి పని వాళ్ళు చేసుకొని వెళ్తారు అంతే చట్టం పని చట్టం తను చేసుకొని పోతుందని ఒక ఒక మాట ఉంది అలాగే న్యాయం పని న్యాయం చేసుకుంటుంది డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పని తను చేసుకొని వెళ్తారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్గలు అయినటువంటి ఆయన పని ఆయన చేసుకొని వెళ్తాడు ఆయన కింద ఉన్న వాళ్ళు కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళతారు ఎవరు దేనికి ఎక్కడ తగ్గరు ఇన్నాళ్ళు బట్టి జరిగిన అన్యాయాలని అక్రమాలని ఆపినందుక వాళ్ళ చేత వీళ్ళ చేత ఫోన్ చేసి మాట్లాడిచ్చేది సరే చేయి మనం ఏం చేస్తారో చూద్దాం